Hello అండి, welcome అందరికీ. ఈరోజు రీడింగ్ చూద్దాము. ఏం రీడింగ్ అనేది ఈరోజు చూద్దామండి. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, అప్పులు తీరుతాయా లేదా, మా అప్పులు తీరుతాయా లేదా, ఎప్పుడు మా అప్పులు తీరుతాయి, లేకపోతే రుణ సమస్య, రుణాలు తొందరగా తీరిపోయి హ్యాపీగా ఉండేది ఎప్పుడు అనేసి చాలా బాధపడుతుంటారు. చాలామందికి ఇదే సమస్య ఉంటుందండి. కానీ ఎలా వీటిని తప్పించుకోవాలి అనేది చూస్తూ ఉంటారు. సో వాటి గురించి ఈరోజు చూద్దాము. మీ రుణ బాధలు, మీకు ఆర్థిక సమస్యలు తీరి ఎప్పుడు మీరు బాగుంటారు, ఎలాంటి మెసేజ్ వస్తుంది. నాకు ఇష్టమైన దేవుడు శివుడు అండి, శివపార్వతులు. సో ఆయన, ఆ శివయ్య, ఆ అమ్మ శివపార్వతులు ఎటువంటి మెసేజ్ మీకు ఇచ్చినారు యూనివర్స్ నుంచి అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? 2 కార్డ్స్ తీస్తాను. 1 2. సో 1 2. మీకు ఎటువంటి కార్డ్స్ అంటే ఎటువంటి మెసేజ్ ఇచ్చినారు ఆ శివయ్య, మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ పంపించినాడు అనేది చూద్దామండి ఇప్పుడు. ఓకేనా? ఓకే, ఫస్ట్ వన్ చూద్దామండి. సో ఫస్ట్ వన్ చాలా కష్టం అండి ఇప్పట్లో మీకు. 1 అనుకోండే వాళ్ళకి చెప్తున్నాను, 1 నెంబర్ పిక్ చేసుకోండే వాళ్ళకి చెప్తున్నాను. మీరు మెడిటేట్ చేసి పాస్ చేసుకొని వీడియో తర్వాత నెంబరు అనుకోండి మనసులో, కొంచెం సేపు మెడిటేషన్ చేసి 1 2 అనేది అనుకోండి. 1 సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకి చెప్తున్నానండి, చాలా కష్టంగా ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పట్లో, ఇంకా నష్టపోతారు కానీ డబ్బులు నష్టపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఉండే డబ్బులు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని వాడుకోండి. కొంచెం తీరడానికి ఇంకా కొంచెం సమయం పడుతుంది అని వచ్చిందండి. ఆయన శివయ్య మెసేజ్ పంపించినాడు. చాలా కష్టము, డబ్బులు కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి, చాలా కష్టం అని పంపించాడండి. ఓకేనా? ఇంకోటి చూద్దామా, ఇది ఏం పంపించినాడు అనేది. ఇది 8 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. సో ఇది కూడా కొంచెం కష్టమే. ఇది 5 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, ఇది కష్టమే. తర్వాత ఇది కూడా కొంచెం కష్టమేనండి. అంటే కొంచెం పర్లేదు, ఇది త్వరలో తీరిపోతాయి అని చూపిస్తున్నారు. అంటే ఒక నెలల్లో, ఒక 7-8 నెలల్లో మీ అప్పులు తీరచ్చు అని వచ్చిందండి. మీకు 2 నెంబర్ అనుకోండి వాళ్ళకి ఇది, 1 నెంబర్ అనుకోండి వాళ్ళకి ఇదండి. ఓకేనా? కొంచెం పర్వాలేదు. ఒక 8 మంత్స్ అట్లా మంత్స్లలో 8 మంత్స్ కానీ లేదంటే 8 మంత్స్ అని చెప్తోంది. 8 మంత్స్లో మీ రుణ సమస్యకు కొంచెం సొల్యూషన్ దొరుకుతుంది అని వచ్చిందండి. కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటే త్వరగానే తీరిపోతాయి. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అంటే డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలా. ఎందుకంటే ఇప్పుడు మీకు ఏదైనా బిజినెస్ కానీ లేదంటే బిజినెస్ ఉన్నా కూడా, లేదంటే జాబ్ కానీ, ఏదైనా స్కిల్స్ ఉన్నా కూడా వాటిల్లో మీకు కొంచెం లాభం చూపిస్తుంది. కాబట్టి మీరు త్వరలోనే మీ అప్పు తీర్చేస్తారు అని చూపిస్తుంది. కాబట్టి పర్లేదు, మీకు కొంచెం ఇది మంచి కార్డే కాబట్టి కొంచెం మంచి త్వరగానే తీరిపోతుందని భగవంతుడి నుంచి మీకు సందేశం వచ్చిందండి. భగవంతుడి నుంచి, యూనివర్స్ నుంచి శివయ్య పంపించాడు. ఇంకా త్వరలోనే శివరాత్రి కూడా రాబోతుంది. సో ఆ శివయ్య మెసేజ్ ఇది. ఓకేనా? సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. 1 నెంబర్ అనుకోండి వాళ్ళు కొంచెం ఇంకా కొంచెం డబ్బులు నష్టపోయేదే చూపిస్తుంది. అంటే కొంచెం మీరు ఏం చేస్తున్నారంటే డబ్బులు ఉన్నా కూడా మీరు సరిగ్గా ఉపయోగించుకోకపోవడం వలన మీరు కొంచెం డబ్బులు నష్టపోయేదే చూపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాడు ఆయన శివయ్య. సో 2 నెంబర్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకు త్వరలోనే తీరిపోతాయి అని వచ్చిందండి. ఓకేనా? ఇది నో కార్డు, ఇది ఎస్ కార్డు. ఓకేనా? Thank you. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank.